అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో CSIR వాళ్ళు ఒక పెద్ద జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది CSIR Hyderabad వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ అనమాట. అంటే ఈ నోటిఫికేషన్ ఖచ్చితంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నేను ఏవైతే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాయో government jobs అవి మాత్రమే మీకు చెప్తున్నానండి. బయట రాష్ట్రాలు చెప్పట్లేదు. అవి చెప్పడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు అన్న ఉద్దేశంతో ఏవైతే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఏవైతే పర్మనెంట్ జాబ్స్, government jobs ఉన్నాయో వాటి గురించే నేను మీకు చెప్తున్నాను రెగ్యులర్గా. సో ఇప్పుడు వచ్చి ఈ CSIR Indian Institute of Chemical Technology Telangana వీళ్ళైతే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్లో ఉన్న వాళ్ళకి జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది జనవరి 31న ఇది ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే రిసీవ్ చేసుకోవడం స్టార్ట్ చేసినారు. టోటల్ ఫైనల్గా మీరు అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సిన లాస్ట్ డేట్ వచ్చి మార్చ్ 3వ తేదీ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో గుర్తుపెట్టుకోవాల్సిన డేట్ వచ్చి మనకు ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్స్ ప్రజెంట్ తీసుకుంటున్నారు కాబట్టి ఆన్లైన్లో అయితే అప్లై చేయండి. ఎప్పుడు లోపలంటే 3వ తేదీ, మార్చ్ 3వ తేదీ లోపల అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో రిలీజ్ చేసిన జాబ్స్ ఏమంటే 3 డిపార్ట్మెంట్లో జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్ అని అయితే రిలీజ్ చేశారండి. ఈ జూనియర్ సెక్రటరేట్ అసిస్టెంట్ జనరల్ ఒకటి, junior secretariat assistant finance and accounts ఒకటి, and junior secretariat assistant systems and process అనమాట. సో 3 కేటగిరీ ఆఫ్ జాబ్స్ని అయితే రిలీజ్ చేశారు. టోటల్గా వచ్చి ఒక 15 జాబ్స్ అయితే ఉన్నాయండి. ఇవి ఓబీసీ వాళ్ళకి ప్లస్ జనరల్ వాళ్ళకి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అందరికీ అయితే జాబ్స్ అయితే ఉన్నాయి. సో దీనికి ఈ జూనియర్ అసిస్టెంట్స్కి ఇస్తున్న పే స్కేల్ ఏమంటే 38,483 రూపాయలు అయితే ఇస్తున్నారండి. సో దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఈ జూనియర్ అసిస్టెంట్స్కి 10+2 చదువు ఉండాలి. అంటే ఇంటర్మీడియట్ లేదా తత్సమాన, అంటే ఏదన్నా డిప్లొమా కానీ అట్లా దానికి ఈక్వలెంట్గా ఇంటర్మీడియట్ అండ్ అబవ్ అయితే చదువు ఉండాలి. కంప్యూటర్ నాలెడ్జ్ అయితే మినిమం కంప్యూటర్ నాలెడ్జ్ ఖచ్చితంగా ఉండాలి. టైపింగ్ స్కిల్స్ కూడా ఉండాలన్నారు. సో ఏజ్ ఎలిజిబిలిటీ వచ్చి 28 ఇయర్స్, అంటే 28 ఇయర్స్ లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చును. సో ఈ జాబ్స్కి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు అఫీషియల్ వెబ్సైటు iict.res.in/careers అని ఉంటుందంటే డిస్క్రిప్షన్లో కూడా మీకు నేను లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా వెళ్ళి మీరు జాబ్కి అయితే అప్లై చేసుకోండి. 3వ తేదీ లోపలైతే చేసుకోవాలా, ఇది గుర్తుపెట్టుకోండి.
సో ఇదండి. దీనిపైన ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నేను నాకు తెలిసినంత వరకు రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. మొదటిసారి మా ఛానల్ చూస్తూ ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను ఇచ్చే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.